Hello everyone, welcome back to our channel Anjali Moturi Vlogs. ముందుగా మన సబ్స్క్రైబర్స్కి, సాయి శ్రీనివాస పర్ల్స్ కస్టమర్స్కి sravanamasam శుభాకాంక్షలు. sravanamasam అంటేనే మనకి పూజలు, వ్రతాలు, శ్రావణ శుక్రవారాలు, అలాగే కృష్ణాష్టమి, పెళ్ళిళ్ళ సీజన్ అన్నీ కూడా మనకి శ్రావణ మాసంతోనే ముడిపడి ఉంటాయి కదా. మరి ఈ శ్రావణ మాసానికి అన్ని పండుగలు కూడా ముడిపడి ఉంటాయి కాబట్టి మనందరం కూడా నీట్గా, నిండుగా మహాలక్ష్మిలాగా రెడీ అయి ఉండాలి కదా. సో అలాంటి మహాలక్ష్ములందరి కోసం కూడా మనకి బ్యూటిఫుల్ జ్యువెలరీ అనేది వన్ స్టాప్ డెస్టినేషన్ షాప్ ఒకటి మీకు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. అదే అప్సరా థియేటర్ దగ్గరలో ఉన్న ఆంజనేయ రెస్టారెంట్ ఆపోజిట్లో ఉన్న సాయి శ్రీనివాస పర్ల్స్. సో ఇక్కడైతే మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఆ ఎక్స్క్లూజివ్ ఆఫర్స్ అనేవి నేను వీడియో మధ్యలో రివీల్ చేస్తాను. సో ఆ ఆఫర్స్ ఏంటని తెలుసుకునే ముందు, వీడియోని స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేశారా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. So without any further delay, let's get into the video. So ఈ రోజు అయితే కనుక మనం sravanamasam స్పెషల్ వీడియోగా కొంచెం హెవీ కలెక్షన్స్ అయితే చూడబోతున్నాము. మొత్తం కూడా బ్రైడల్ కలెక్షన్స్ ఈ రోజు చూడబోతున్నాము. సో లేట్ చేయకుండా ఈ రోజు అయితే కనుక మనం హారంతో స్టార్ట్ చేసేద్దాము. చూడండి, ఇది వచ్చేసి విక్టోరియన్ పాలిష్ తో వచ్చిందనమాట. కుందన్స్ విత్ మోజనైట్ స్టోన్స్ తో జరిగింది, ఇవ్వడం జరిగింది. అలాగే దీనికి వచ్చిన టాప్స్ కూడా మనకి ఏదైతే హారంలో వచ్చిందో డిజైన్ అనేది సేమ్ ఆ విధంగానే ఇవ్వడం జరిగింది. చూడండి, టాప్స్ అయితే పైన చిన్న స్టడ్ టైప్ లో వచ్చి కిందకి ఇలా లాకెట్ టైప్ లో వచ్చింది అనమాట. అలాగే కింద లాకెట్ వచ్చేసి కొంచెం బిగ్ సైజ్ వచ్చింది. అలాగే మోజనైట్స్ ఇంకా కుందన్ స్టోన్స్ తో హైలైట్ చేయడం జరిగింది. మధ్యలో వచ్చేసేమో గ్రీన్ కలర్ స్టోన్ ఒకటి పెద్దది వచ్చింది అనమాట. ఇక్కడ మనం వచ్చేసి మీకు పర్ల్స్ కావాలంటే పర్ల్స్, బీడ్స్ కావాలంటే బీడ్స్, ఏవైనా సరే ఇక్కడ మనం కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం కస్టమైజేషన్ చేయించుకోవాల్సిన సెట్స్ అనమాట. అన్ని కూడా న్యూ అరైవల్స్, మీరు చూడొచ్చు. విక్టోరియన్ పాలిష్ సెట్ వచ్చేసి seven thousand three hundred ten rupees పడుతుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మెహందీ పాలిష్ అండి. మెహందీ పాలిష్ లో మనకు వచ్చేసి ఇక్కడ స్క్వేర్ షేప్ లో ఒక స్టోన్ అయితే ఇచ్చారు, గ్రీన్ స్టోన్. ఇవన్నీ కూడా సీజెడ్ స్టోన్స్ అండ్ కుందన్స్ కూడా వచ్చినాయి అనమాట. మధ్యలో వచ్చేసి పింక్ స్టోన్స్ తో హైలైట్ చేశారు. అలాగే మనకి టాప్స్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారు. అటు ఇటు టూ ప్యారెట్స్ వచ్చినాయి అనమాట. కింద లాకెట్స్ టైప్ లో వచ్చినాయి. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనం కస్టమైజేషన్ చేయించుకోవాల్సిన మోడల్స్ అనమాట. ఇక్కడ మనకు కావాల్సిన పర్ల్స్ కానీ బీడ్స్ కానీ ఏవైనా సరే కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. సో ఇదనమాట. ఇది వచ్చేసి ఏమో మెహందీ పాలిష్ అండి. అండ్ మనకి దీని యొక్క ప్రైస్ వచ్చేసి six thousand nine hundred fifty rupees పడుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ మనకి ఇది కూడా మనకి విక్టోరియన్ పాలిష్ they same మనకి ఇంతకు ముందు చూసిన సెట్ లో ఇది ఒకటి ఇది ఒకటి అనమాట. అంటే టూ సెట్స్ అనమాట ఇలాంటివి, అన్ని న్యూ అరైవల్స్. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి మెహందీ పాలిష్ లోనే అండి. మెహందీ పాలిష్ లో సీ గ్రీన్ కుందన్స్ ఇంకా మోజనైట్ స్టోన్స్ తో వచ్చింది అనమాట. సీజర్ స్టోన్స్ వచ్చాయి చూడండి, అటు ఇటు ప్యారెట్స్ వచ్చాయి అనమాట. కింద వచ్చేసి బిగ్ సైజ్ లాకెట్ వచ్చింది. అలాగే టాప్స్ వచ్చేసి పైన చిన్న స్టడ్ వచ్చి కింద లాకెట్స్ వచ్చాయి అనమాట.
మనకి కింద లాకెట్ అయితే ఏ విధంగా అయితే వచ్చిందో స్టడ్స్ లో కూడా ఆ డిజైన్ అనేది మనకి రన్ చేశారు. ఇక్కడ చూసారా, మనం కస్టమైజేషన్ చేయించుకోవాల్సిన బీడ్స్ కానీ పర్ల్స్ కానీ ఏమైనా చేయించుకోవచ్చు. అండ్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి six thousand seven hundred and seventy rupees. మనకి ఈ లాంగ్ అయితే వస్తుందండి. మనకి ఈ సెట్ అనేది మెహందీ పాలిష్లో వస్తుంది. ఇది లాంగ్ హారం అన్నమాట. ఇప్పుడు నేను పెట్టుకున్నది వచ్చేసి మిడ్ లెంత్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం మిడ్ లెంత్ హారం చూసేద్దాము. నెక్స్ట్ ఇదండి విక్టోరియన్ పాలిష్ వస్తుంది. ఇది కూడా సేమ్ మనకి ఏంటంటే మోజనైట్ ఇంకా కుందన్ స్టోన్స్ తో హైలైట్ చేయడం జరిగింది ఈ నెక్ సెట్ అనేది. అలాగే పైన మనకు వచ్చేసి స్టడ్స్ వచ్చేసి చిన్న స్టడ్స్ వచ్చి కింద లాకెట్ టైప్ లో వచ్చింది. అలాగే వీటికి కూడా మనం కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. దీనిలో వచ్చేసి మనకి ఇది పెద్ద హారం లాగా వస్తుంది. ఇది వచ్చేసి ఏమో మనకి షార్ట్ లెంత్ హారం వస్తుంది అనమాట. ఇది మనం సెట్ గా కూడా మనం కస్టమైజేషన్ అనేది చేయించుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి five thousand five hundred and sixty rupees అండి. దీనికి కూడా సేమ్ మనకి ఇయర్ స్టడ్స్ అనేవి టూ టూ సెట్స్ కి టూ డిఫరెంట్ గానే ఇచ్చారు అనమాట. ఇండివిజువల్ గా ఇచ్చారు ఇయర్ సెట్స్ అనేది. అండ్ నెక్స్ట్ మనకి ఇది వచ్చేసి సేమ్ మనం ఇంతకు ముందు చూసిన దాంట్లోనే ఇవి రిప్లికాస్ అనమాట. అంటే చాలా సెట్స్ అయితే మనకు వచ్చాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మెహందీ పాలిష్ అండి. మెహందీ పాలిష్ లో మనకి ఇది మిడ్ లెంత్ వస్తుంది. అటు ఇటు మనకి ప్యారెట్స్ అయితే వచ్చాయి అనమాట. లాకెట్స్ లో కూడా మనకి అటు ఇటు మనకి మంచి మోడల్ అయితే వచ్చింది. చూడండి టాప్స్ చూడండి. టాప్స్ చూసినట్లయితే కనుక పైన చిన్న స్టడ్ టైప్ లో వచ్చింది. అలాగే కిందకి మనకి లాకెట్ టైప్ లో ఇచ్చారనమాట. ఇవన్నీ కూడా మనం కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. బీడ్స్ అండ్ పర్ల్స్ మనకి ఏవైతే మోడల్ అంటే మనకి శారీకి కానీ దే దేనికైనా మ్యాచింగ్ లాగా కూడా మనం కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. అండ్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి five thousand two hundred and eighty rupees అండి. ఈ సెట్ అయితే చాలా బాగుంది, చాలా ఎలిగెంట్ లుక్ అయితే వస్తుంది, చూడొచ్చు. ఈ టైప్ లో వస్తుంది. మనకి చైన్ కావాలంటే చైన్, థ్రెడ్ కావాలంటే థ్రెడ్, మనకి ఏ విధంగా కూడా మనం అరేంజ్ చేయించుకోవచ్చు అండి. And next moving to next set అనమాట. సేమ్ మనకి ఈ రెండు కూడా సేమ్ అండి. కాకపోతే ఇందులో మనకు వచ్చేసి ఏంటంటే గ్రీన్ కలర్ స్టోన్స్ హైలైట్ చేశారు. అండ్ దీనికి మనకి ఇక్కడ వచ్చేసి మనకి హ్యాజనోట్ కలర్ స్టోన్ అంటే ఇప్పుడు మనకి రెడ్ కలర్ స్టోన్ తో హైలైట్ చేయడం జరిగింది. టాప్స్ కూడా సేమ్ మధ్యలో వచ్చేసి మనకి రెడ్ కలర్ స్టోన్ తో హైలైట్ చేశారు. ఇవన్నీ కూడా సీజర్ స్టోన్స్ అనమాట. మెహందీ పాలిష్ లో వస్తుంది. అండ్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి five thousand two hundred and eighty rupees అండి. ఇప్పుడు మనం డిస్కస్ చేసిన హారాలన్నీ కూడాను డెమో మాత్రమే అండి. ఇంకా మన దగ్గర అయితే కనుక చాలా సెట్స్ అయితే ఉన్నాయి. జస్ట్ డెమో పర్పస్ లో అవన్నీ చూపించాము. బట్ మన దగ్గర ఇంకా చాలా చాలా సెట్స్ అయితే ఉన్నాయి. అన్ని చూపించడం అనేది వీలవ్వదు కదా మనకి వీడియోలో కూడాను. సో ఇప్పుడైతే కనుక ఆఫర్ ఏంటి అంటే మనం అక్కడ చూడండి ఎక్స్క్లూజివ్ ఆఫర్ అనమాట. ప్రతి ఫైవ్ థౌసండ్ కొనుగోలుపై ఫైవ్ హండ్రెడ్ రూపీస్ గల ఐటమ్ అనేది గిఫ్ట్ గా పొందొచ్చు. అలాగే ప్రతి థౌసండ్ టెన్ థౌసండ్ రూపీస్ కొనుగోలుపై ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఎంఆర్పి గల ఐటమ్ను గిఫ్ట్ గా పొందొచ్చు. సో ఈ శ్రావణ మాసానికి అయితే కనుక ఈ ఆఫర్ అనేది పెట్టారు. సో వెంటనే మీరు లేట్ చేయకుండా గ్రాప్ చేసేయండి ఆఫర్ అయితే కనుక. మనం ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్కి మూవ్ ఆన్ అయిపోదాం.
సో ఇప్పుడు మనం మ్యాట్లో వడ్డానాలు అయితే చూస్తున్నాము. మనం ఎన్ని జ్యువెలరీ అనేది వేర్ చేసినా సరే ఫినిషింగ్ లుక్ వచ్చేది మనం వడ్డానం పెట్టుకుంటేనే కదా. సో అలాంటి పెద్ద పెద్ద వడ్డానం అంటే బ్రైడల్ కలెక్షన్ వడ్డానమ్స్ అనమాట ఇప్పుడు మనం చూసేది. చూసేద్దాం రండి. ఇవన్నీ మనకి న్యూ ఇయర్ అరైవల్స్ అండి. మనకి ఇంకా ఇవి కస్టమైజేషన్ అనేది చేయించలేదు అనమాట. అంటే మనకి కనుక కస్టమైజేషన్ చేయించుకుంటే కింద పర్ల్స్ బీడ్స్ అనేవి వస్తాయి. అండ్ మనకి ఈ వడ్డానం వచ్చేసి గజలక్ష్మి అమ్మవారు వచ్చారనమాట. అటు ఇటు ఎలిఫెంట్స్ వచ్చాయి. అలాగే సీజెడ్ స్టోన్స్ అండ్ ఇంకా గ్రీన్ అండ్ పింక్ స్టోన్స్ తో హైలైట్ చేయడం జరిగింది. కింద అంతా కూడా ఇక్కడ ఫ్లోరల్ డిజైన్ అనేది వచ్చింది. మ్యాట్ ఫినిషింగ్ ఇచ్చారనమాట. మనకి ఇంకా ఈ బెల్ట్ వచ్చేసి చూడండి, బెల్ట్ మీద కూడా మనకి మొత్తం కూడాను డిజైన్ అనేది వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. సేమ్ ఈ విధంగా వస్తుంది అనమాట. మనకి ఇక్కడ వచ్చేసి దీని price five thousand five hundred and fifty rupees వస్తుందండి. మనం కింద వచ్చేసి కస్టమైజేషన్ చేయించుకోవచ్చు బీడ్స్. సో నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. మనకి ఈ వడ్డానం కూడా మ్యాట్ లోనే వస్తుంది అండి. ఇది కూడా గజలక్ష్మి అమ్మవారు వస్తారు మధ్యలో వచ్చేసి. అలాగే మనకి చుట్టూ కూడాను ఎలిఫెంట్స్ అనేవి వస్తాయి అనమాట. మనకి దీని యొక్క ప్రైస్ వచ్చేసి six thousand five hundred and twenty rupees పడుతుందండి. చూడండి, ఇటు వచ్చి కూడా వరమాలతో ఉన్న గజలక్ష్మి అమ్మవారు వస్తారనమాట. మనకి లోటస్ లో అనేది కూర్చోవడం జరిగింది. ఇక్కడ చూడండి డిజైన్ అనేది వస్తుంది బెల్ట్ కి మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్. సో ఇక్కడ చూస్తారా, ఈ డిజైన్ అనేది చాలా హైలైట్ గా అనిపించింది. చూడండి, వేర్ చేస్తే చాలా లుక్ అనేది వస్తుంది మనకి. చూసారా, మనకి ఎంతైనా గోల్డ్ వడ్డానం అనేది మనం వేర్ చేస్తేనే ఆ లుక్ అనేది కంప్లీట్ అవుతుంది అనమాట. సో నెక్స్ట్ మనం ఇంకొక వడ్డానం చూసేద్దాము రండి. నెక్స్ట్ ఈ వడ్డానం చూడండి. మనకి ఈ వడ్డానం వచ్చేసి చాలా సింపుల్ గా ఇచ్చారనమాట. మధ్యలో లక్ష్మీ అమ్మవారి ఐడల్ అయితే వచ్చింది. అలాగే కింద వచ్చేసి మనకి స్టోన్స్ అయితే ఇచ్చారు, సీజర్ స్టోన్స్. అలాగే పైన కూడా కింద అయితే మనకి ఏ డిజైన్ అయితే రన్ అయిందో పైన కూడా సేమ్ డిజైన్ అయితే రన్ అయింది. మధ్యలో వచ్చేసి మ్యాట్ ఫినిషింగ్ బెల్ట్ టైప్ ఇచ్చారనమాట. మనకి ఇక్కడ వచ్చేసి పింక్ స్టోన్స్ తో ఫ్లవర్స్ ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చారు. అటు ఇటు ఫ్లవర్ అయితే ఇచ్చారు, ఒక పెద్ద సైజ్ ఫ్లవర్ అయితే ఇచ్చారు. బెల్ట్ వచ్చేసి మనకి ఇది ప్లెయిన్ బెల్ట్ అనేది రావడం జరిగిందండి. దీని యొక్క ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది మనకి ఈ వడ్డానం. దీనికి కూడా మనకి కస్టమైజేషన్ అనేది అవైలబిలిటీ ఉంది. కింద మనం బీడ్స్, చైన్స్ అవన్నీ యాడ్ చేయించుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇంకా కస్టమైజేషన్ చేయించుకోవాల్సినవి. మనకి ఆల్రెడీ బీడ్స్ అనేవి మనకి కస్టమైజేషన్ చేయించిన వడ్డానం కూడా ఉన్నాయి కొన్ని, చూడొచ్చు మీరు. అండ్ ఈ ఈ వడ్డానం చూసినట్లయితే కనుక మనకి లక్ష్మీ అమ్మవారు అనమాట. మొత్తం కూడాను ఇవన్నీ ఐడియల్స్, లక్ష్మీ అమ్మవారి ఐడియల్స్ అనమాట. చూడండి ఎన్ని లక్ష్మీ అమ్మవారి ఐడియల్స్ ఉన్నాయా. అలాగే మనకి వచ్చేసి మొత్తం గ్రీన్ అండ్ పింక్ స్టోన్స్ తో మనకి హైలైట్ చేయడం జరిగింది వడ్డానం. కింద వచ్చేసి మనకి బీడ్స్ అనేవి వచ్చినాయి అనమాట, చూడొచ్చు. గ్రీన్ కలర్ అండ్ ఇంకా మనకి గుట్టపూసలు ఇచ్చారు. అండ్ ఈ బెల్ట్ వచ్చేసి మనకి ఇలా వచ్చిందండి, ఫ్లోరల్ డిజైన్ తో బెల్ట్ అనేది హైలైట్ చేయడం జరిగింది. అండ్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి six thousand three hundred and fifty rupees అండి. సో నెక్స్ట్ వడ్డానం చూసేద్దాము. చూడండి, ఇది అనమాట నెక్స్ట్ వడ్డానం.
చాలా గార్జియస్ వడ్డానం అన్నమాట ఇది. ఇది వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారు మిడిల్లో వచ్చింది అనమాట. సో మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. ఇటు వచ్చేసి ఇక్కడ మనకి ఎండింగ్ లో వచ్చేసి పీకాక్ వస్తుంది అనమాట. ఈ పీకాక్ అనేది ఇలాగా వస్తుంది. ఇక్కడ కింద వచ్చేసి మనకి గ్రీన్ కలర్ బీడ్స్ తో హైలైట్ చేయడం జరిగిందండి. అలాగే మనకి బెల్ట్ కి యాజ్ యూజువల్ నార్మల్ గా డిజైన్ అయితే వచ్చింది కదా, సేమ్ అదే రన్ చేశారు. అండ్ దీని యొక్క ప్రైస్ వచ్చేసి six thousand six hundred and eighty rupees అండి. మోడల్ చూడండి ఒకసారి ఏ విధంగా వస్తుందో చూపిస్తాను. సో ఈ విధంగా వస్తుందండి. సో నెక్స్ట్ వడ్డానం చూసేద్దాము. మూవింగ్ టు నెక్స్ట్ వడ్డానం అండి. ఇప్పుడు మనం గజలక్ష్మి అమ్మవారు వరమాలతో ఉన్న గజలక్ష్మి అమ్మవారిని చూస్తున్నాం అనమాట. ఇంతకు ముందే మనం ఈ వడ్డానం ఇలాంటి మోడల్ ఒకటి చూసినట్లు ఉన్నాము. అటు ఇటు వచ్చేసి మొత్తం మనకి ఎలిఫెంట్స్ అయితే వచ్చాయన్నమాట. మొత్తం అటు అటు ఒక టూ ఎలిఫెంట్స్, అలాగే ఇటు ఒక టూ ఎలిఫెంట్స్ అయితే వచ్చాయి. తర్వాత వచ్చేసి మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. మీరు ఇక్కడ డిజైన్ అనేది చూడొచ్చు. అలాగే చాలా చాలా చిన్న చిన్న మైన్యూట్ థింగ్స్ కూడా చాలా మంచిగా ఫినిషింగ్ అయితే ఇచ్చారు చూడండి. ఎలిఫెంట్స్ యొక్క దంతాలు ఇవన్నీ కూడా చాలా మంచి ఫినిషింగ్ అయితే ఇచ్చింది. ఇప్పుడు మనకి ఎక్స్క్లూజివ్ ఆఫర్ అయితే కనుక రన్ అవుతుందండి. మీరు ఇక్కడ సాయి శ్రీనివాస పర్ల్స్ కనుక పర్చేస్ చేసినట్లయితే కనుక ప్రతి ఫైవ్ థౌసండ్ మనం పర్చేస్ చేసినట్లయితే కనుక అక్కడ ఎక్స్క్లూజివ్ ఆఫర్ అయితే ఉంది. కొనుగోలుపై ఐదు వందల రూపాయల గిఫ్ట్ వస్తుంది. అలాగే పదివేలు కొనుగోలుపై పన్నెండు వందల రూపాయల గిఫ్ట్ ఐటమ్ ని పొందొచ్చు. సో ఇప్పుడు మనం వడ్డానం కలెక్షన్స్ అయితే చూసాం కదా. మనకి ఇవైతే కనుక డెమోకి చూపించగలము, కానీ చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. మీకు ఐటమ్స్ అనేవి చూడొచ్చు. అంటే ప్రతి ఒక్క ఐటమ్ అయితే కనుక ఓపెన్ చేసి చూపించలేము కాబట్టి మీరు ఒకసారి చూడొచ్చు. ఇక్కడ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి మనకి. మీరు స్టోర్ కి విజిట్ చేసి చక్కగా అన్ని చూసుకొని అయితే కనుక పర్చేస్ చేసేయచ్చు. మరి ఈ రోజు కలెక్షన్స్ అన్ని కూడా చూసాం కదా. ఈ రోజు మనం చూసినవన్నీ కూడాను మ్యారేజ్ పర్పస్ అన్నమాట. అంటే ఇప్పుడు మనకి పెళ్లి సీజన్ స్టార్ట్ అయినాయి కదా. సో మనం వచ్చేసి ఈ రోజు హెవీ కలెక్షన్స్ అంటే మ్యారేజ్ పర్పస్ కలెక్షన్స్ అన్ని కూడా చూసాము. హారాలు, అలాగే మనకి వడ్డానాలు ఇవన్నీ కూడా చూసాం కదా. అలాగే ఎక్స్క్లూజివ్ ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయి మనకి ఇక్కడ. బ్రైడల్ వేర్ అలాగే మినిమం నుంచి మాక్సిమం ప్రైస్ వరకు కూడా అన్ని కలెక్షన్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనకి లేడీస్ కి కమ్మ సంబంధించిన కమ్మలు అలాగే రింగ్స్ మొత్తం వన్ స్టాప్ డెస్టినేషన్ అని చెప్పొచ్చు. మొత్తం కూడా ఒకసారి మీరు షాప్ అంతా ఒక లుక్ వేసేయండి. సో చూసారు కదా. అలాగే మీకు ఒక ఎక్స్క్లూజివ్ ఆఫర్ కూడా ఇంకొకటి ఉంది. ఏంటి అనుకుంటున్నారా? మీరు ఎప్పుడైతే ఈ షాప్కి విజిట్ చేసి పర్చేస్ చేస్తారో ఎక్స్ట్రా టూ పర్సెంట్ డిస్కౌంట్ అనేది మీకోసం వెయిట్ చేస్తుంది. అది ఎలా అంటే మీరు సాయి శ్రీనివాస పర్ల్స్ యొక్క Instagram page and YouTube channel కనుక సబ్స్క్రైబ్ చేసినట్లయితే మీకు ఎక్స్ట్రా టూ పర్సెంట్ డిస్కౌంట్ అనేది పొందేయచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే తప్పకుండా Anjali Moturi Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. Thank you so much for watching.